జై నిజ స్వరూపం జాను ముందు బయటపెట్టి జానుని జై శాడిజం నుండి కాపాడుకోవాలని చెప్పి విశ్వ తన ఫ్రెండ్స్తో కలిసి రాత్రిపూట జై ఇంటికి వస్తాడు. గోడ దూకి జై ఇంట్లోకి ప్రవేశించి అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా కలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక రాత్రిపూట జాను పడుకున్న తర్వాత జైకి మెలకు వస్తుంది. వాటర్ తాగడం కోసం అని చెప్పి కిచెన్ వైపు వచ్చేసరికి ఇంట్లో ఎవరో ఉన్నట్టుగా జైకి తెలుస్తూ ఉంటుంది. విశ్వ జై నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అక్కడున్న ఒక స్టోర్ రూమ్లో దాక్కుంటాడు. ఇక అప్పుడు జై కావాలని అక్కడున్న ఒక గుణపం తీసుకొని పొడుస్తూ ఉంటాడు. విశ్వ చేతికి ఆ గుణపం గుచ్చుకోవడంతో ఆ గుణపానికి అంటిన బ్లడ్ చూసి జై నిజంగానే తన ఇంటికి ఎవరో వచ్చారని కన్ఫర్మ్ చేసుకుంటాడు. విశ్వ సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేసుకొని తన ఫ్రెండ్స్తో కలిసి గోడ దూకి పారిపోతాడు. జై పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసరికి ఎవరూ లేకపోవడంతో ఎవరు ఎవరు ఈ టైంలో నా ఇంటికి వచ్చింది? ఖచ్చితంగా ఇది ఆ విశ్వగాడి పని అయ్యుంటుంది. రే విశ్వ, నువ్వు నా గురించి బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నావు కదా, ఇంకెప్పుడు కూడా నువ్వు నా గురించి ఆలోచించకుండా నీకు బుద్ధి చెప్తాను చూడు అని జై అనుకుంటాడు. మరోవైపు విశ్వ తనకు కెమెరా ఫుటేజ్ దొరకడంతో ఇదిగోరా ఈ కెమెరాలో ఏముందో చూస్తే అప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఆ జై శాడిజాన్ని జాను ముందు బయట పెట్టొచ్చు, జానుని వాడి నుండి కాపాడుకోవచ్చు అని చెప్పి విశ్వ తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. ఇక అలా సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని చూసి విశ్వ షాక్ అవుతూ అలాగే తను జై ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక గదిలో ఎవరివో అరుపులు వినిపించడం గుర్తు చేసుకుంటాడు. రే ఏమైందిరా, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఏం లేదురా, నేను ఇందాక జై ఇంట్లోకి వెళ్ళాను కదా, ఆ ఇంట్లో జాను ఆ జై వాళ్ళిద్దరూ కాకుండా మరొక గదిలో ఎవరో ఉన్నారా, ఆ గదిలో నుండి అరుపులు వినిపించాయి, ఖచ్చితంగా ఆ ఇంట్లో ఏదో జరుగుతుంది, ఆ జైగాడు ఏదో దాస్తున్నాడు, అదేంటో తెలుసుకొని జానుకి తెలిసేలాగా చెయ్యాలి అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఆ గదిలో ఎవరున్నారో తెలుసుకోవాలంటే మరొక్కసారి నేను ఆ ఇంటికి వెళ్ళాలి అని అంటూ ఉంటే, రే విశ్వ, ఇప్పుడే నువ్వు కొంచెంలో ఆ జైగాడి నుండి తప్పించుకున్నావు, ఇంకొకసారి నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ జైగాడికి దొరికితే వాడు ఖచ్చితంగా నిన్ను చంపేస్తాడ్రా, దయచేసి ఇంకెప్పుడు కూడా వాడి ఇంటికి నువ్వు వెళ్ళకు. ఈ కెమెరా దొరికింది కదా, ఇప్పుడు ఇందులో ఉన్న సాక్ష్యంతో వాడి నిజ స్వరూపాన్ని జాను ముందు బయట పెట్టొచ్చులే, మనం వెళ్ళిపోదాం పద అంటూ విశ్వం తీసుకుని తన ఫ్రెండ్స్ బలవంతంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు తులసి తన మేనేజర్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
తన మేనేజర్ రేపు ఒక కాంట్రాక్ట్ రాబోతుందని తను ఇంటి దగ్గర శారీ డిజైన్స్ వేస్తే అప్పుడు ఆ డిజైన్స్ని క్లయింట్కి చూపిస్తే వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తారని, ఆ కాంట్రాక్ట్ ఓకే అయితే మంచి శాలరీ ఇవ్వడంతో పాటు తనకు అడ్వాన్స్గా కొంత డబ్బు ఇస్తానని మేనేజర్ చెప్పడంతో అప్పుడు తులసి ఒకవేళ ఆ డిజైన్స్ని క్లయింట్ మెచ్చేలాగా చేస్తే ఖచ్చితంగా తనకు మంచి బోనస్ వస్తుందని, ఆ బోనస్ డబ్బులతో ఖుషి ఫీజు కట్టొచ్చని తులసి అనుకుంటుంది. తులసి ఫోన్లో వర్క్ గురించి మాట్లాడడం కనిష్క వినేస్తుంది. నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి అక్కడ ఆఫీస్లో ఇంట్లో మంచి పేరు తెచ్చుకుందాం అనుకుంటున్నావా? నేనెలా జరగనిస్తాను అని చెప్పి కనిష్క తులసి డిజైన్స్ వేస్తూ ఉండగా సడన్గా కరెంటు తీసేస్తుంది. ఇక దాంతో తులసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఖుషి సిద్ధు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఫ్రెండు ఏదైనా కథ చెప్పొచ్చు కదా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు చెప్తానులే కానీ అవును మీ అమ్మ ఏవో బొమ్మలు వేస్తుంది కదా, ఆ బొమ్మలు నీకోసమేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో ఖుషి లేదు ఫ్రెండు, రేపు అమ్మ వాళ్ళ ఆఫీస్లో ఏదో కాంట్రాక్ట్ రాబోతుందట, అమ్మ ఇలా కష్టపడి డిజైన్స్ వేస్తే ఒకవేళ ఆ డిజైన్స్ వాళ్ళకు నచ్చితే వాళ్ళు అమ్మకి బోనస్ ఇస్తారట అని చెప్పి ఖుషి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి డిజైన్స్ వేయలేక బాధపడుతూ ఉంటే బయటకు వెళ్ళి అక్కడున్న ఒక లైట్ని తులసి పైన వేస్తూ ఉంటాడు. అలా సిద్ధు లైట్ పట్టుకొని తులసికి వెలుతురు చూపిస్తూ ఉంటే ఆ వెలుగులో తులసి డిజైన్స్ని వేస్తూ ఉంటుంది. అలా రాత్రంతా కూడా తులసి కోసం అని చెప్పి సిద్ధు ఎంతో కష్టపడి ఆ లైట్ని తులసి వైపు వేసి చూపిస్తూ ఉంటాడు. ఇక అలా సిద్ధు సాయంతో తులసి డిజైన్స్ అన్నీ కూడా పూర్తి చేస్తుంది. తులసి సిద్ధు దగ్గరికి వచ్చి చాలా thanks అండి, ఎంతో కష్టపడి మీరు ఈ లైట్ నా కోసం పట్టుకోవడం వల్లే డిజైన్స్ అన్నిటినీ కూడా పూర్తి చేయగలిగాను అని చెప్పి సిద్ధుకి తులసి thanks చెప్తుంది. తులసి, నీ కోసం నేను ఏదైనా చేస్తాను, ఎటువంటి విషయంలో అయినా నేను నీకు అండగా నిలబడతాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే తులసి ఆ డిజైన్స్ని తీసుకొని ఆఫీస్కి వెళ్తుంది. ఇక వచ్చిన క్లయింట్స్ అందరూ కూడా తులసి వేసిన డిజైన్స్ని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆ డిజైన్స్ అన్నీ వాళ్ళకు చాలా బాగా నచ్చడంతో వావ్, ఈ డిజైన్స్ అన్నీ ట్రెడిషనల్గా అలాగే చాలా మోడర్న్గా కూడా ఉన్నాయి, డిజైన్స్ మాకు చాలా బాగా నచ్చాయి, వెంటనే మేము మీ కాంట్రాక్ట్ని ఓకే చేస్తున్నాము, ఈరోజే అగ్రిమెంట్ చేసుకుందామని చెప్పి వచ్చిన క్లయింట్స్ అంటూ ఉంటారు. దాంతో తులసి వాళ్ళ మేనేజర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. తులసి వాళ్ళ బాస్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అగ్రిమెంట్ పూర్తవ్వగానే తులసిని క్యాబిన్లోకి పిలిచి, అమ్మ తులసి, నువ్వు నిజంగా చాలా టాలెంటెడ్ అమ్మా. నువ్వు చాలా హార్డ్ వర్క్ చేసి రాత్రికి రాత్రి ఈ డిజైన్స్ అన్నీ కూడా వేసి క్లయింట్స్ని మెప్పించావు. ఈ కాంట్రాక్ట్ ఓకే అయింది కాబట్టి మేము నీకు ప్రామిస్ చేసినట్టుగా నీకు కొంత డబ్బుని అడ్వాన్స్గా ఇస్తున్నాము. ఇదిగో అమ్మా 2 lakhs check అని చెప్పి తులసి వాళ్ళ మేనేజర్ తులసికి 2 లక్షలు ఇవ్వడంతో తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. Thank you sir, thank you so much అని చెప్పి తులసి అనడంతో అప్పుడు తులసి వాళ్ళ బాస్ తులసితో, అమ్మ తులసి, నీకు ఈ డబ్బులతో పాటు ప్రమోషన్ కూడా ఇస్తున్నాను. ఈ రోజు నుండి ఈ ప్రాజెక్ట్కి హెడ్వి నువ్వే, ఈ ప్రాజెక్ట్ బాధ్యతలన్నీ కూడా నువ్వే చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి, తప్పకుండా సార్, ఇంత పెద్ద బాధ్యతని నాకు అప్పగించారు, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేస్తాను, కంపెనీకి మంచి లాభాలు తీసుకువస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఇలాగే ముందు ముందు నువ్వు చాలా హార్డ్ వర్క్ చేస్తే నీకు ప్రాజెక్ట్ హెడ్ మాత్రమే కాదు, కంపెనీలో కొంత పర్సెంట్ వాటా కూడా ఇస్తాను అని చెప్పి తులసి వాళ్ళ బాస్ అంటూ ఉంటారు. తప్పకుండా నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను సార్ అని చెప్పి తులసి చాలా హ్యాపీగా ఇంటికి వచ్చిన తర్వాత ఖుషిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటుంది. అమ్మ ఖుషి, ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు నేను వేసిన డిజైన్స్ అన్నీ కూడా క్లయింట్స్ వాళ్ళకు చాలా బాగా నచ్చాయి, వాళ్ళు నాకు ప్రమోషన్ కూడా ఇచ్చారు అని అంటూ ఉంటే, నిజమా అమ్మ అని చెప్పి ఖుషి అంటుంది. అవును ఖుషి, ఇకపై నీ ఫీజు కోసం మనం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాకు కొంత డబ్బుని అడ్వాన్స్గా ఇచ్చారు, అలాగే ప్రమోషన్ కూడా ఇచ్చారు కాబట్టి నా శాలరీ పెరుగుతుంది, ఇక మనకి ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నువ్వు నా ఫ్రెండ్కి కూడా thanks చెప్పాలమ్మా, రాత్రంతా తను నీ కోసం లైట్ పట్టుకోబట్టే కదా నువ్వు డిజైన్స్ అన్నీ వేసావు అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, అప్పుడు తులసి సిద్ధు దగ్గరికి వచ్చి, చాలా thanks, రాత్రి మీరే కనుక నాకు హెల్ప్ చేసి ఉండకపోతే ఈరోజు నాకు ప్రమోషన్ వచ్చి ఉండేదే కాదు అని చెప్పి తులసి సిద్ధుకి thanks చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి కనిష్క వినేస్తుంది. ఏంటి, తులసికి ఆఫీస్లో ప్రమోషన్ వచ్చిందా, శాలరీ కూడా పెంచారా, సిద్ధు దానికి హెల్ప్ చేశాడా, అసలు సిద్ధు ఎందుకు దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో, ఎందుకు దాన్ని అంత నెత్తికి ఎక్కించుకుంటున్నాడో అని చెప్పి తులసి, నువ్వు ఆఫీస్లో ఎదగడం నాకు నచ్చడం లేదు, ఏదో ఒకటి చేసి నేను తొక్కే ప్రయత్నం చేస్తాను. ఏ ఆఫీస్లో అయితే నువ్వు ఎదుగుతున్నావో ఆ ఆఫీస్లోనే నీకు అవమానాలు ఎదురయ్యేలాగా చేస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది.
మరోవైపు సిద్ధు స్నానం చేస్తూ ఉంటాడు. సడన్గా నీళ్ళు ఆగిపోతాయి. ఇక దాంతో సిద్ధు అమ్మ అమ్మ అంటూ విశాలాక్షిని పిలుస్తూ ఉంటాడు. సడన్గా వాటర్ అయిపోయాయమ్మా, కాస్త తెచ్చివ్వవా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే అప్పుడు తులసి సిద్ధు కోసమని చెప్పి వాటర్ తీసుకువస్తుంది. నువ్వు తీసుకొచ్చావేంటి అని చెప్పి సిద్ధు కంగారు పడిపోతూ ఉంటాడు. దాంతో అత్తయ్య గారు ఇంట్లో లేరు, గుడికి వెళ్ళినట్టున్నారు, అందుకే మీకు ఇబ్బంది అవుతుందని నేను తీసుకొచ్చానని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సరే అక్కడ పెట్టేసి వెళ్ళు అని సిద్ధు అంటాడు. ఇకప్పుడు అక్కడ బకెట్ వాటర్ పెట్టి తులసి వెళ్ళబోతూ ఉంటే సోప్ వాటర్లో కాలు వేయడంతో తులసి జారి కింద పడబోతూ ఉంటే సిద్ధు తులసిని గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక సడన్గా షవర్ ఆన్ అవ్వడంతో సిద్ధు తులసి ఇద్దరు కూడా అలా షవర్ కింద తడుస్తూ ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఆ విధంగా తులసికి సిద్ధు మీద ప్రేమ అయితే మొదలవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.